హాయ్ హాయ్ హలో అండి, welcome to our channel Vinduganam. నేను మీ ఫ్యామిలీ ఫ్రెండ్. ఇక్కడ విందుగానం క్లేది అండ్ మళ్ళీ వీడియోతో మేము ముందుకు వచ్చేసానండి. మీరైతే మన ఛానల్ వీడియోస్ నచ్చితే ఒకరికి షేర్ చేయండి, నచ్చకపోతే ఇద్దరు ముగ్గురికి షేర్ చేయొచ్చు కదా. ఇంతకీ ఈ వీడియో ఏంటంటే వినాయక చవితి నిమజ్జనం జరిగిందండి అమ్మ వాళ్ళ ఊర్లో. ఆ రోజైతే ఇంకా పిల్లలందరూ కలిసి ఈ రకంగా ముగ్గులు పోటీలు అయితే పెట్టారు. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదండి ఇంతమంది వేస్తారని. మనమైతే పక్క ఊరు నుంచి పరిగెట్టుకొని వెళ్ళే లోపల ముగ్గులు పోటీ కూడా స్టార్ట్ అయిపోయిందండి. నేను వెళ్ళి స్టార్ట్ చేసే లోపల ఆల్మోస్ట్ కొంతమంది అయితే వేసేసి కూడా ఖాళీగా ఉన్నారు. సర్లే ఎలాగో వెళ్ళాం కదా వేద్దామని అయితే స్టార్ట్ చేశానండి. ఇంకా అనుకోకుండా అమ్మ వాళ్ళ ఇంట్లో ఆ రోజే నిమజ్జనం అనుకున్నారు. ఇంకా వదిన వాళ్ళైతే బావి దగ్గరికి వెళ్ళి నిమజ్జనం చేసుకొని వచ్చేపాటికి టైం అయిపోయింది. సో ఇంకా లేట్ అయింది కదా, మీరు మీ వదిన కలిసి అయితే వేసేయండి అన్నారు. సో ఇంకా మనము మన వదిన వేస్తున్నారు కదా, ఇరగదీసేద్దాం ముగ్గను రేంజ్లో ప్లాన్ చేసి వేస్తున్నామండి. తీరా వేస్తూ ఉంటే ఏదో అనుకుంటే ఇంకేదో అయిందే అన్నట్టు మేము ఒక ముగ్గు అనుకుంటే అది ఇంకోలా వచ్చింది. సర్లే తుడిపి వేసేద్దాం అనుకున్నాము. అసలే లేట్గా స్టార్ట్ చేసాము, మళ్ళీ తుడిపి వేస్తే మళ్ళీ కంప్లీట్ అవుతుందో లేదో మధ్యలో ఆగిపోతుందేమో అని ఉన్నదాన్ని అలా అలా మేనేజ్ చేసి వేసామండి. బాగానే వచ్చింది, సూపర్ ఉంది, చూడ్డానికైతే కలర్ఫుల్గా ఉంది. మీరైతే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసి అన్ని ముగ్గులు మీకు ఏది బాగా అనిపించింది, ఏ ముగ్గుకైతే ఫస్ట్ సెకండ్ ప్రైజ్ వచ్చి ఉంటుంది అనేది కామెంట్ అయితే చేయండి. ఇంకా ఇక్కడైతే అక్క వాళ్ళు రథం ముగ్గేస్తున్నారు. ఎక్కడ ఆ రథానికి దారం కట్టారో లేదో అది ఊడిపోయి మన ముగ్గులన్నీ ఎక్కడ వెళ్ళిపోతుందో అని అదొక అదొక టెన్షన్ అండి. ఫైనల్లీ ఎలాగోలాగా అన్ని ముగ్గులు అయితే కంప్లీట్ అయిపోయింది. చాలా బాగా జరిగిందండి ఈసారి అయితే వినాయక చవితి సెలబ్రేషన్స్. అస్సలు ఒకరిని మించి ఒకరు వేశారండి ముగ్గులు చాలా చక్కగా. ఆల్మోస్ట్ అక్కడే లేట్ అయిపోయిందండి. మార్నింగ్ స్టార్ట్ చేసాము, ట్వెల్వ్ ఫా లెవెన్ ఫార్టీ అట్లా అయింటుంది. ఓపిక్గా అందరూ వేశారండి చక్కగా. ఇంకా స్వామివారి ముందు వేస్తూ స్వామిని చూపించకపోతే ఎలాగండి. ఆ స్వామివారిని చూసి మంచిగా ఆ స్వామివారి ఆశీస్సులు అయితే అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం, ఉంటాను.